చూస్తూ ఉన్నాం telangana లో అక్రమ నిర్బంధాలు, సరే కేసులు, డైవర్ట్ పాలిటిక్స్లు.
ఎస్, సోషల్ మీడియాలో ప్రశ్నించినా కూడా అక్రమ నిర్బంధాలు, అకౌంట్లను హ్యాక్ చేయడము, ఎక్కడ ఉంటారు వాళ్ళ ఆనవాళ్ళు ఏందని తీసుకుపోవడు, కొట్టుడు, జైళ్ళల్లో వేసుడు.
అవును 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 ఇవన్నీ జరుగుతున్నాయి. సరే ఇవన్నీ తప్పదు ప్రజాస్వామ్యంలో అన్నప్పుడు.
అంటే ఏ సోషల్ మీడియాతోనైతే తన అధికారంలోకి వచ్చిండో ఇవాళ అదే సోషల్ మీడియా మీద నిర్బంధం పెట్టిండు. తనకు తెలుసు సోషల్ మీడియా పవర్ ఏందో తెలుసు,
హండ్రెడ్ పర్సెంట్ కదా. ఇప్పుడు అధికారంలోకి వచ్చినట్టుగా తెలుస్తుంది దాని నొప్పి ఏందో.
తన పవర్, ఆ సోషల్ మీడియా పవర్ ఏందో తెలుసు, ప్రశ్నించేటోళ్ళ పవర్ ఎట్లుంటుందో తెలుసు.
అవును
మొట్టమొదటిసారి జర్నలిస్ట్ శంకరన్న మీద దాడి జరిగింది, దాని తర్వాత మిత్రుడు సురేష్, ఇట్లా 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 చాలామంది మీద.
అవును అది చాలా దారుణం. అవును చాలా మంది చూసినాం మనం.
కాబట్టి
రైట్, ఇదంతా జరుగుతూ ఉంది. సరే డైవర్ట్ పాలిటిక్స్ అనేది జరుగుతూ ఉంది. ఎట్లా ఉంది ప్రజల్లో వన్ ఇయర్ పరిపాలనకు సంబంధించి మీరు అంటే కళాకారుల దృష్టికోణం చాలా వైడ్గా ఉంటుంది అండ్ చాలా అంటే ఎందుకంటే చూస్తూ ఉంటారు కాబట్టి అక్కడి నుంచే ఒక పాట కానీ ఒక మాట కానీ ఒక దాని వస్తుంది కాబట్టి ఎట్లా అనిపిస్తుంది?
ఎస్ అవును, ప్ర జెన్యున్గా చెప్తున్నాను
జెన్యున్గా చెప్పాలి అంటే మంచి చేసింది మంచి చెప్పాలి. సరే ఇప్పుడు maddela sandeep సాంస్కృతిక సారథి నుంచి బయటకు వచ్చిన మాటలు కాకుండా ఒక కళాకారునిగా మీ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పాలి. మంచి చేస్తే నేను అడుగుతా, ఇది చేసింది కదా అంటే కదా దాన్ని కూడా చెప్పాలి.
నేను కళా నేను అదే చెప్తున్నాను. నేనేమంటున్నానంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే తిరుగులేదు రాబాయ్ kcr అనే పరిస్థితి ఉంది ఊర్లలో. సింపుల్ టాక్ ఇది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే revanth reddy అనేటోడు దుమ్ముల కొట్టక కొట్టుకపోతాడు సింపుల్గా. అంటే ఊర్లో ఊర్లలోకి అప్పుడప్పుడు పోయినా వేదికల దగ్గరికి వెళ్తున్నప్పుడు కానీ, అన్న మీరు భయపడొద్దు, ఇప్పుడున్న పరిస్థితులలో మీరే ప్రశ్నించే పాటగాళ్ళు కావచ్చు, మాటగాళ్ళు, ఆటగాళ్ళు, కాబట్టి మీరు తగ్గొద్దన్న, మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, మీరు నిలబడండి, ఖచ్చితంగా మేము చెప్తున్నాం. గ్రౌండ్ లెవెల్లో ఇంకా దారుణంగా ఉన్నది ప్రభుత్వం మీద వ్యతిరేకత, కాబట్టి మీరు వెనక్కి తగ్గొద్దని చాలామంది ఫోన్లు చేసి చెప్తారు. వేదికల కాడికి పోయినప్పుడు, పాటలు పాడుతున్నప్పుడు, అనేక సందర్భాలలో వాళ్ళు ఇచ్చేటువంటి ధైర్యము ఖచ్చితంగా అది వ్యతిరేకతనే కదా. వాళ్ళు అంత ధైర్యంగా అంత కాన్ఫిడెన్స్తో చెప్తున్నారు. గ్రామాలలోకి పోతే నేను ఇంతకుముందు చెప్పినట్లే సారథి కళాకారులు ఎంట్రీ కానిస్తలేరు, తిడుతున్నారు, వెహికల్స్ని పంపించేస్తున్నారు, మీరు బండి తీయండి ఫస్ట్ ఇక్కడ నుంచి, ఏం చెప్పి ఎన్ని ఎన్ని చెప్పిండు, ఇంకా బస్సు ఒకటి తెస్తే సరిపోతుందా, ఏమొచ్చిందా బస్సు తోటి, ఇట్లా ఇట్లా తిడుతున్నారు.
అంతే. అవును.
కాబట్టి ప్రభుత్వము ఇప్పటికైనా మార్చుకొని ప్రజల కోసం పనిచేయాలి. congress ప్రభుత్వము ఇవాళ revanth reddy ఆయన ఢిల్లీ కోసము, ఢిల్లీకి కప్పం కట్టడానికి మాత్రమే పనిచేస్తున్నాడు, telangana ప్రజల కోసం కాదు. ఎన్నిసార్లు తిరగాలో అన్నిసార్లు తిరుగుతున్నాడు. ఇలా కిషన్ రెడ్డి గారిని పోయి ఢిల్లీలో కలిసే బదులు ఇదే telangana లో ఉండి కలవచ్చు కదా, telangana లోనే కలవచ్చు కదా, ఆయన telangana కు సంబంధించినటువంటి మంత్రే కదా, నువ్వు ఢిల్లీకి పోయి ఎందుకు కలవాల్సి వచ్చింది? ఢిల్లీలో కలిసిండు, ఇక్కడ గవర్నర్ అనుమతి ఇచ్చిండు కార్ రేస్ మీద.
అవును, ఏంటంటే ఏం జరుగుతుంది అక్కడ మరి?
అదే ఎటు చేసి telangana అస్తిత్వాన్ని, telangana ప్రజల మనోభావాలను దెబ్బకొట్టాలి, telangana ని డెవలప్మెంట్లో వెనక్కి పడేయాలంటే ఇక్కడ ప్రాంతీయ పార్టీ అయినటువంటి అంటే బీఆర్ఎస్ అనేది భారతదేశ వ్యాప్తంగా ఇది నేషనల్ పార్టీ అయినప్పటికీ కూడా కొంత telangana మీద ఎక్కువ ఫోకస్ ఉండేటువంటి పార్టీ. telangana ప్రజలు పది పది సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఉన్నది కాబట్టి దీన్ని క్లోజ్ చేయాలంటే మంచున్న చెడున్న ఢిల్లీలోనైనా గల్లీలైనా నువ్వు నేను కొట్టుకుందాము, అక్కడ దాన్ని క్లోజ్ చేద్దామని ఒక కమిట్మెంట్ వాళ్ళు అక్కడ కలుసుకున్నారంటే.
అంతేనా?
రాహుల్ గాంధీని కలవకుండా కూడా నీ సెంట్రల్ సెంట్రల్ మినిస్టర్ని కలిసిండు అక్కడ పోయి కిషన్ రెడ్డిని, ఇక్కడ కలుసుకుంటే వేరే ఉంటుంది కదా కథ అని.
కాబట్టి అక్కడ ఢిల్లీ వేదికగా ఢిల్లీ వేదికగా telangana రాష్ట్రంలో ఎవరు అరెస్ట్ చేయాలనేది నడుస్తుంది అంటారు.
ఎస్ Yes
Right, okay. End of the day మనం వద్దాం, చాలా కన్క్లూజన్కి రావాల్సిన ఆల్మోస్ట్ వన్ అవర్ దగ్గరికి వచ్చింది. నిజమన్నా ఒకటి నన్ను బాగా అంట, ప్రజల ఈగో సాటిస్ఫై అయిందా?
అంటే ప్రజలు
On behalf of B R S party, on behalf of K C R, on behalf of B R S party M L As
అంటే కొంత బాధలో ఉన్నారు ప్రజలు, హండ్రెడ్ పర్సెంట్. మేము కోల్పోయినాం kcr లాంటి మంచి నాయకుడిని.
ego.
అంటే తను ఒక ఇంటి పెద్దలాగా, ఒక రాష్ట్రంలో ఒక ఇంటికి ఒక పెద్ద దిక్కు, ఒక తండ్రి ఎలా అయితే ఉంటాడో telangana రాష్ట్రానికి kcr గారు అంత పెద్ద, నా ప్రజలు వీళ్ళు, నా telangana వాళ్ళు వీళ్ళు, వీళ్ళని కాపాడుకోవాలి అంటే ఏ వర్గాలకు ఏది అవసరం అది చేసిండు. ఇవాళ ఎవడు పడితే వాడు చాలా మాట్లాడతాడు వాళ్ళ స్వలాభాల కోసం, కానీ ప్రాక్టికల్గా మనం గ్రామాలలోకి వెళ్ళి చూస్తే ఏ ఒక్క వర్గానికి కూడా తక్కువ చేయలేదు. దళిత బంధుతోటి మా సొంత నియోజకవర్గం తుంగతుర్తి నియోజకవర్గంలోనే మా తిరుమలగిరి మండలానికి రెండు వేల ఏడు వందల కుటుంబాలకు పది లక్షల రూపాయల చొప్పున ఇచ్చిండు.
మరి రెండు వేల ఏడు వందల మందికి పది లక్షల రూపాయలు వస్తే తుంగతుర్తులు ఎందుకు ఓడిపోయారన్నా? మనలో మన మాట
అదే చెప్తున్నా, అంటే ఒక మార్పు, ఒక అవకాశం చూద్దాం, ఈయనకంటే ఇంకా ఆయన ఏం మంచిగా చేస్తాడని ప్రజలు ఆశపడడంలో తప్పు లేదు.
అంతే, ఆశపడతారు ప్రజలు అనేది అంతే.
అందులో ఇక్కడ ప్రజల తప్పు లేదు. ప్రజలు ఈయనకంటే ఇంకా ఆయన ఏమైనా మంచిగా చేస్తాడేమో, వాళ్ళు చెప్పినటువంటి మాటలు అటువంటి రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, మహిళలకు ఏంది మా భరోసా భరోసా కార్డులు కావచ్చు, రెండు వేల ఐదు వందలు కావచ్చు, స్కూటీలు ఇస్తా అన్నాడు.
భరోసా పిన్ అంటే సంక్షేమం దానికింద రెండు వేల ఐదు వందలు
ఎక్కడ పోయినాయి ఇవన్నీ?
ఇవన్నీ స్కూటీల దాకా మనం పోలేదు ఇప్పుడు.
తులం బంగారం, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు.
ఓకే,
ఇప్పటికీ
ఇయ్యలేదు కాబట్టి ఇంకా వాళ్ళ ఈగో సాటిస్ఫై
కాలేదు, వీళ్ళతో అవ్వదు. ఫస్ట్
అది. మరి revanth reddy ఈగో ఎప్పుడు సాటిస్ఫై అవుతుంది?
revanth reddy ఎప్పుడు సాటిస్ఫై అవుతుందంటే బలమైనటువంటి రామన్న లాంటి వాళ్ళని. ఇప్పుడు మొన్న మొన్న ఇగో ఎందుకు సాటిస్ఫైడ్ అయింది, అల్లు అర్జున్ ఎందుకు వేసారు అనుకుంటున్నారు మీరు?
ఎందుకు?
జస్ట్ ఆయన పేరు చెప్పినందుకే ఏదేదో సెక్షన్లు తిప్పి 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 తీసుకుపోయి లోపటేసి ఒక నైట్ ఉంచాడు
ఓ non bailable one not five
కదా.
B N S.
ఆయన ఇగో ఎప్పుడు సాటిస్ఫై అవుతుందంటే రామన్న లాంటి వాళ్ళను, హరీష్ అన్న లాంటి వాళ్ళను, వాళ్ళు సెంట్రల్లో ఉన్నటువంటి congress బీజేపీ కుమ్మక్కై కవితక్కను లోపటేసారు జైల్లో అక్రమ కేసులు పెట్టి. అది చెల్లదు, అది నెగ్గదు, అసలు ఆమె ప్రమేయం లేకున్నా కావాలని చేసి లోపటేశారు.
అంతే.
అట్లా కొంత ధర్మపురి అరవింద్ని సాటిస్ఫై చేయగలిగారు congress వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు అయ్యేది కాంగ్రెసే కదా, అది కాంగ్రెస్లో పుట్టిన మొక్కే కదా.
Okay okay okay.
కాబట్టి ఒక రామన్న లాంటి వాళ్ళని ఏదో అక్రమ కేసు, ఇప్పుడు ఈ కారు ఫార్ములా రేస్ కేసు ఉన్నది కదా, దాన్ని ఏదో తెర మీదకి తీస్తున్నారు. అది ఏదేసినా కూడా ఖచ్చితంగా ప్రజలలో నెక్స్ట్ నిలబడే పార్టీ వందకు వంద శాతం బీఆర్ఎస్ పార్టీనే. రాబోయే రోజుల్లో ఈ telangana గడ్డ మీద మళ్ళీ kcr గారి నాయకత్వంలో brs party గులాబీ జెండా ఎగరబోతుంది. ఇది
ఫైనల్ కంక్లూజన్ ఒకటి అన్న, maddela sandeep ఒక పాట కళాకారులుగా మిగిలిపోతాడా, ప్రజాప్రతినిధుల లెక్క ఏమైనా వైపు అడుగులేస్తుండా?
kcr గారి నాయకత్వంలో ఎట్లనైనా నిలబడడానికి సిద్ధంగా ఉన్నాం. ఇటు మా జిల్లా జగదీశ్ అన్న,
అంటే కళాకారునికి మళ్ళా పాలిటీషియన్కు కొంచెం అందరు రసమయి బాలకిషన్ కాలేరు, అందరూ మీరు అన్నట్టు ఎవరు సుద్దాల అశోక్ తేజ గారు కానీ లేకపోతే ఇంకోరు ఇంకోరు కాలేరు. ఏదో ఒక స్టాండ్ తీసుకోవాలంటే ఎక్కడ తీసుకుంటారు మీరు?
నేనేమంటున్నా అంటే ప్రస్తుతానికైతే
ఇవన్నీ చెప్ పాలిటిక్స్ చెప్తారు చాలామంది, నేను సూటిగా అడుగుతున్నాను.
ఓకే ఓకే చూద్దామన్నారు. నేనైతే ప్రజెంట్ ప్రజల కోసము ప్రజల వైపు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో పనిచేసుకుంటా వెళ్ళిపోతున్నా. తర్వాత ఫలితాలు ఏందనేది పార్టీ గుర్తిస్తుంది, పైన ఉండే పెద్దలు చూస్తున్నారు. మనం వాళ్ళ లెక్క వీళ్ళ లెక్క ప్యాకేజీలు తీసుకొని పది రోజులు ఈ పార్టీ, పది రోజులు ఆ పార్టీ, పది రోజులు ఆ పార్టీ.
అంటే వేపూరి సోమన్ అంటారా మీరు ఈ మాట?
నేను సోమన్నను పేరు అంటలేను, నాకు సోమన్న అని కాదు ఇంకెవరు అంటే పేర్లు అవసరం లేదన్న, ప్రజలకు తెలుసు. కమిట్మెంట్గా
సరే, అదే అదే ఏపూరి సోమన్న బీఆర్ఎస్ పార్టీకి వచ్చినప్పుడు ఎంత ప్యాకేజ్ తీసుకున్నారు మీకు తెలిసి ఉంటుంది, మీ గురుగారే కదా.
నాకు తెలియదు అన్న అవన్నీ, నాకు నాకు సోమన్న గురించే తెలియదు.
మరి congress లో అయినప్పుడు ప్యాకేజ్ తీసుకున్నారు ఎట్లా పోయినంటారు? మరి ప్యాకేజ్ అన్నారు కాబట్టి మీరు అడుగుతున్నారు.
నేను చెప్ప అంటే నేను సోమన్న గురించి మాట్లాడతలే, చాలామంది ఉన్నారు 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 చాలామంది ఉన్నారు.
ఎవరన్నా ఒకటి ఓకే పేర్లు చెప్పండి, తప్పే.
మూడు పార్టీలు మూడు నెలల్లో మూడు పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు కళాకారులు. ఇది ఏం దౌర్భాగ్యము, కనీసం ఆత్మగౌరవం ఉండాలి కదా. నిన్న ఒక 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 వేదిక మీద మాట్లాడుతున్నాడు, ఎన్నికలకు ముందు ఈ పార్టీలోకి వచ్చిండు, అంతకంటే ముందు ఒక పార్టీలో ఉన్నాడు, తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండు, బీజేపీ కంటే ముందు congress లో ఉన్నాడు ఆయన, తర్వాత బీజేపీ, తర్వాత మళ్ళీ brs party, మళ్ళీ congress లోకి పోయిండు. అరే ఎట్లా పడితే అట్లా, ఇది నాలుకనా లేకపోతే తాటి మటనా? మీకు నచ్చినట్టు మాట్లాడుకుంటారు. బీఆర్ఎస్ పార్టీలోకి రాగానే దేవుడు అయిపోతాడు, brs party నుంచి అవతలు పోగానే దొర అయిపోతాడు. ఏం బుద్ధిరా భయ్ ఇది, మార్చుకోండి ఇప్పటికైనా. గడ్డి తింటుర్రా లేకపోతే అన్నం తింటుర్రా?
వాస్తవం
కళాకారులు అంటే కనీసం కామన్ సెన్స్తో ఉండాలి ఎవరైనా.
వాస్తవం.
నీకు మీకు అంత అంత
కామన్ సెన్స్తో కంటే ప్రజాపక్షం ఉండాలి.
నేను నేను అట్లా నువ్వు ఎటైనా పో, కానీ ఇళ్ళకి వచ్చినా అళ్ళకి వచ్చినా మాట్లాడే మాట పట్ల ఒక నీతి, నిజాయితీ, నిబద్ధత, ఒక కమిట్మెంట్ ఉండాలి. నీకు పైసలు ఇస్తున్నారు కదా రేపు పదవి వస్తుంది కావచ్చు అనుకుని ఏది పడితే అదే మాట్లాడితే ప్రజలు ప్రతిదీ చూస్తారు. కొద్ది రోజులు నిలబడుతుంది, ఇంకో రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు, కానీ లైఫ్ టైం నిలబడాలి ప్రజలలో అంటే జర అవసరం, కొంత కమిట్మెంట్ అవసరం.
ఓకే రైట్.
నేను ఆ కమిట్మెంట్తో పనిచేస్తున్నా.
ఇదే విషయంలో చాలామంది నన్ను అడుగుతున్నటువంటి క్వశ్చన్, ఇప్పుడు కళాకారులందరూ కూడా ప్రజల పక్షం కాదు నేతల పక్షం, ప్రజలు ప్రజల్ని మేలుకొల్పులేరు వాళ్ళు, ఇప్పుడు నేతలకు భజన చేస్తున్నారు అని చెప్పేసి కొంతమంది అంటా ఉన్నారు. దీని మీద ఏమన్నా వాస్తవమా?
వాస్తవమేనా మీరు అన్నది? వాస్తవం చేస్తున్నారు అట్లా.
దాంట్లో మీరు
నేను లేను, నెవర్.
ఉన్నారా?
నేను నేను వేదికల మీద వాడే పాటలు మీరు ఎక్కడైనా చూడండి, నేను ఒక వ్యక్తి కోసం ఇంతవరకు వాడలేదు, వ్యవస్థ కోసమే వాడినా.
అంతేనా?
ఎస్, నేను పాడాల్సి వస్తే నేను పాడాల్సి వస్తే kcr గారి కోసం పాడుతా.
హండ్రెడ్ పర్సెంట్ భవిష్యత్తులో కూడా అది కాదు
అది ఎట్లయితుందన్న? ఆయన ఉద్యమకారుడు అన్న, ఆయన ఉద్యమకారుడు, పెద్ద ఉద్యమకారుడు ఆయన. ఈ telangana అసలు telangana పదమే telangana గడ్డ మీద మాట్లాడాలనే సందర్భంలో ఆయన చాలా ధైర్యంగా బెల్లి లలితక్క మారోజు వీరన్న ఎన్కౌంటర్ అయిపోయిన తర్వాత telangana పదం ఎత్తుకోవడానికే భయపడ్డారు అనేక మంది కవులు, కళాకారులు.
ఎస్ ఎస్ అవును
అట్లాంటి సందర్భం నుంచి ఒక తొర్రూరు ఐలాండ్ లాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు. గద్దరన్నకు అప్పటికే తూటాలు దించారు ఇదే congress, ఇదే చంద్రబాబు నాయుడు వాళ్ళ నాయకత్వంలో.
అవును.
అట్లాంటి సందర్భాన్ని ఛేదించుకొని తన పదవిని వదిలేసి, పదవుల కోసము పార్టీలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, కానీ ప్రాంతం కోసం ఒక పార్టీని పెట్టి తన సక్సెస్ అయినటువంటి గొప్ప ఉద్యమకారుడు.
ఎస్
ఇవాళ ఏ ఏ ఏ revanth reddy అయితే congress ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి అయిండో, ఇవాళ వాళ్ళ పార్టీలో రాష్ట్రపతి స్థాయి వరకు రాష్ట్రపతి అయినటువంటి ప్రణబ్ ముఖర్జీని రాసిండు kcr గారి గురించి.
ఎస్ అవును అవును.
ఒక ఆశయం పెట్టుకొని బయటికి వెళ్ళినాం, ఆశయాన్ని సాధించినాం, సక్సెస్ అయినావు, నువ్వు అందులో నిలబడి ఉన్నావు అని మాట్లాడాడు. గట్లాంటి నాయకుని గురించి బరాబర్ వాడతాం, పైసలు తీసుకొని వాడే వాళ్ళం కాదు మేము. ఖచ్చితంగా అది ఏ సందర్భమైనా kcr గారి కోసం పాడతాం.